ఆది కాండము పదహారవ అధ్యాయము ఏడవ వచనం.
Jehova దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసి అయిన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని.
కొన్ని కొన్ని నిరాశాపూరితమైన వాతావరణములో భక్తులు చేసిన ఆక్రందనలు ఇలా మనకి వినబడతాయి. దేవుడా, నువ్వు ఎక్కడున్నావు? ఉన్నావా? చూస్తున్నావా? నన్ను ఇలా ఎందుకు వదిలేసావు అని ఆక్రందనతో భక్తులు ఆవేదనతో గీతాలు రాసినటువంటి పరిస్థితులు మనం వింటాము సమాజంలో. బాధలో, దుఃఖములో, నిట్టూర్పులో, శ్రమలో, కష్టములో భక్తులు దేవుణ్ణి నువ్వు ఉన్నావా, ఎక్కడున్నావయ్యా అంటూ దేవుణ్ణి కనుగొనలేక పడుతున్న ప్రయాసలలోంచి వస్తున్న అర్థధ్వనులు గీతాలుగా విన్నాం మనం. కానీ ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు, ఆయన పేరు ప్రభు యేసుక్రీస్తు వారు. దేవుని నువ్వు వెతికి దేవుని నువ్వు కనుగోవాలని ప్రయత్నించి నువ్వు దేవుడి కోసం తిప్పలు పడే పని.